నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం ఇందిరమ్మ కాలనీకి చెందిన చంద్రకళ అనే మహిళ తన బిడ్డ పెళ్లి చేయగా ప్రభుత్వం ఇచ్చే లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కు ఇప్పిస్తా అంటే Congress party social media coordinator Gaddam Madhukar అనే యువకుడికి ఏడు వేలు ఇచ్చింది. శనివారం కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉండగా నూట డెబ్బై ఎనిమిది లబ్ధిదారుల లిస్టులో తన పేరు లేకపోవడంతో ఆగ్రహంతో అక్కడే ఉన్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వద్ద ఈ విషయం చెప్పి వాపోయింది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే చోటును పిలిచి మందలించాడు.
అది వస్తుంది, రెండు రోజులు చెక్ ఇస్తారు, చెక్ ఇస్తారు ఇస్తారు ఇంటికి. నువ్వు ఎక్కడ పోయేది లేదు అమ్మ, నువ్వు ఎవరితో అని చెప్పాను అమ్మ, ఇవన్నీ అన్నాడు సార్. నేను సరే అని నన్ను హోటల్లో పనిచేసి బతుకుతా సార్. సీను హోటల్లో, గౌడ సీను హోటల్ హోటల్ పనిచేసి బతుకుతా సార్. అత్త అత్త అంటే ఒకటి అప్పు తీసుకొచ్చి పెళ్లి చేసి వాళ్ళు కళ్యాణ పక్కన పైసల కిందనే వాళ్ళు ఇచ్చిళ్ళు మాకు లక్ష రూపాయలు. అవి ఇవి ఇంకా అసలు రోడ్డు రెండు రూపాయలు చొప్పున నెలకు రెండు వేల రూపాయలు వడ్డీ చేస్తున్నా. మీరు దయచేసి సార్, మీరు నన్ను కరుణించండి. నాకు భర్త లేడు, నా పిల్లలు ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి. మీరు కరుణించి దయచేసి సార్.